గౌరవనీయులు డాక్టర్ బూర్ల రామాంజనేయులు గారు, రిటైర్డ్ ఐఏఎస్, ప్రత్తిపాడు మధుసూదన్ గారు, ఎంపీపీ తిక్కిరెడ్డిపాలెం వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. దగ్గుమల్ల భాగ్యరావు గారు, ఎక్స్-జెడ్పీటీసీ ప్రత్తిపాడు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మరియు వెంకట శివరామయ్య గారు, తిక్కిరెడ్డిపాలెం వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. Thank you. ఈ సమావేశానికి ప్రత్తిపాడు డిఆర్డిఏ పీడీ గారిని అధ్యక్షత వహించవలసిందిగా కోరుతున్నాం.
ముందుగా ఇక్కడికి విచ్చేసినటువంటి మా ముందున్నటువంటి మహిళా తల్లులందరికీ కూడా పేరు పేరున కూటమి తరపున నమస్కారాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు కేంద్ర ప్రభుత్వ మంత్రివర్యులైనటువంటి పెమ్మసాని చంద్రశేఖర్ గారికి, అలానే మాటలతో మాయాజాలం చేసేటటువంటి మీ ఎమ్మెల్యే గారైనటువంటి రామాంజనేయులు గారు, అలానే అధికారులు, వేదిక మీద ఉన్నటువంటి కూటమి నాయకులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, మిమ్మల్ని అందరూ కోరేది ఒకటే, గతంలో లాగా కాకుండా ప్రభుత్వం అంటే ఒక రాజకీయ పార్టీ మీ ఓట్లు వేయించుకుని గెలిచి ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మీకు ఏం చేయాలి అనే ఆలోచనతోనే ఉన్నటువంటి నాయకుల్ని మీరు గుర్తించాలి. ఇందాక రామాంజనేయులు గారు చెప్పినట్టుగా ముద్దులు పెడతాను, తల నిమరుతాను ఈ కాదు కదా, మీకు ఏది అవసరమో అది తెలుసుకుని మీ మంచి కోసం పనిచేసేటటువంటి నాయకులు ఉంటే ఇలాంటి కార్యక్రమాలు జరుగుతాయి. ఇప్పుడు అక్కడికి వచ్చాం, గుంటూరులో పెమ్మసాని గారిని కనిపించారు, వెంటనే ఇక్కడ లాక్కొచ్చేసారు మీ ఎమ్మెల్యే గారు. ఎందుకు? ఖచ్చితంగా ఆయనకి ఏదో ఒక ఇండెంట్ పెడతారు, వాళ్ళు నా నియోజకవర్గంలో ఏదో ఒక పని కావాలని ఖచ్చితంగా పెడతారు. అంటే ఆ ఎమ్మెల్యే గారి ఆలోచన చూడండి, మీకు ఏదో ఒక మంచి చేయాలి, నాకు మీరు ఓట్లేసి గెలిపించారు కాబట్టి మీ రుణం ఏ రకంగా తీర్చుకోవాలి, 5 సంవత్సరాలు ఈ నియోజకవర్గంలో నేను మంచి పని చేయాలి, ప్రజలకు మంచి చేయాలి అనే ఆలోచనతో ఉన్నటువంటి వ్యక్తి కనుకనే అక్కడి నుంచి షెడ్యూల్ లేదు. వాస్తవంగా షెడ్యూల్ లేకపోయినప్పటికీ కూడా ఒప్పించి కేంద్ర మంత్రి గారిని తీసుకొచ్చారంటే కేంద్రం నుంచి ఏదో ఒక సహాయం మీకు చేపించాలి అనే ఒక ఆలోచన. ఎంతసేపు కూడా మనం ఆ ప్రాంతానికి ఆ ప్రజలకి ఏమి మంచి పనులు చేయొచ్చు అని ఆలోచించేటటువంటి నాయకులు ఉంటే ఎట్లా ఉంటుంది ప్రభుత్వం? లేదు నాకు ఓటేసి గెలిపించారు, నాకు అధికారం ఉంది, నేను ఏ సంవత్సరాలు ఏ రకంగా దోసుకోవాలి, ఏ రకంగా ఇబ్బందులు పెట్టాలి అనే నాయకులు ఉన్నప్పుడు ఎట్లా ఉంటుంది అనేది మీరు గ్రహించి రానటువంటి రోజులు ఒక మంచి నిర్ణయం మీరు అందరూ కూడా తీసుకోవాలని చెప్పేసి మరొకసారి కోరుకుంటూ, ఇక్కడ మీరు అందరూ కూడా ప్రభుత్వం ఇచ్చేటటువంటి సహాయ సహకారాలు అందుకుని మీరు దాన్ని కూడా మీరు ఇంట్రెస్ట్గా చేయండి. ఏదో ప్రభుత్వం నుంచి చాలా మంది ఏం చేస్తారంటే ఏదో సబ్సిడీ వస్తుందని కానీ ఎగబడతారు, ఆ సబ్సిడీ వస్తుంది, సబ్సిడీ మనం మిగులుతుందని. అది కాదు మనకు ఉండవలసిన ఆలోచన. గవర్నమెంట్ ఒక సబ్సిడీ ఇచ్చి చేస్తుందంటే దాని ద్వారా మనం ఎంత పైకి వెళ్ళాలని ఆలోచించాలి తప్పితే ఒక 100 రూపాయలు ఇస్తారు, 100 రూపాయలు 50 రూపాయలు కట్టాలంట, 50 రూపాయలు మిగులుతుందిగా అనుకుంటే ఆ 50తోనే ఆగిపోతాం. కానీ గవర్నమెంట్ చేసేటటువంటి ఆలోచన మీరు కూడా సక్రమంగా ఆలోచించి నలుగురు కలిసి కూర్చోండి, ఒక మంచి ఆలోచన వస్తుంది. నలుగురు కలిసి కూర్చొని షేర్ చేసుకుంటే ఒక మంచి ఆలోచన వస్తుంది, దాని ద్వారా పైకి వెళ్ళదు. ఎందుకని ఇవన్నీ కూడా మీరు చేస్తారని చేయడానికి ఇవాళ ప్రజాప్రతినిధులు మీ ముందున్నారు కాబట్టి మీరు అన్ని సహకారాలను కూడా అందిపుచ్చుకోవాలని చెప్పేసి మరొకసారి కోరుకుంటూ, మరొకసారి ఈ ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి అందరికీ కూడా పేరు పేరున కూటమి తరఫున ధన్యవాదాలు తెలుపుతూ తెలుసుకుంటాను. జై హింద్.